రాష్ట్ర భవిష్యత్తును అంధకారం చేసి అరాచక పాలన సాగిస్తున్న సీఎం జగన్ను, వైసీపీని సాగనంపడానికి ప్రజలే సిద్ధంగా ఉన్నారని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి బడేటి చంటి పేర్కొన్నారు. ఏలూరు పవర్పేటలోని టీడీపీ కార్యాలయంలో ఆదివారం స్థానిక నలభై ఆరో డివిజన్ నుండి పెద్ద సంఖ్యలో రెల్లి కులస్తులు, మైనార్టీలు తెలుగుదేశం పార్టీలో చేరారు. భూపతి అప్పారావు, బంగారు వినోద్, ధనియాల అమర్ ఆధ్వర్యంలో బంగారు సైదుబాజీ, బంగారు మల్లేశ్వరరావు, రౌతు మురళి తదితరులు మొత్తం వంద మంది పార్టీలో చేరారు. వారందరికీ టీడీపీ ఇన్ఛార్జ్ బడేటి చంటి పార్టీ కండువాలేసి ఆహ్వానించారు. ఈ సందర్భంగా బడేటి చంటి మాట్లాడుతూ పార్టీలోని కార్యకర్తలు కొత్తగా చేరిన వారందరికీ ఏ కష్టం వచ్చినా ముందుంటానని, అన్ని వేళలా అందుబాటులో ఉంటానని హామీ ఇచ్చారు. మొన్నటి వరకు భయంతో వెనకడుగు వేసిన వారు వైసీపీ ప్రభుత్వంపై విసుగు చెంది టీడీపీలో చేరుతున్నారని చెప్పారు. గడిచిన పది రోజుల్లోనే ఎంతో మంది టీడీపీ తీర్థం పుచ్చుకున్నారని ఆయన చెప్పారు. టీడీపీ ప్రభుత్వం తొలి నుంచి పేదల పక్షపాతిగా ఉందన్న విషయాన్ని గుర్తు చేశారు. అలాగే ఏలూరులో బడేటి కుటుంబం అన్ని వర్గాలకు చేతనైనంత సహాయం చేసిందన్న విషయం ప్రతి ఒక్కరికి తెలుసునని ఆయన పేర్కొన్నారు. రెల్లి కులస్తులంటే తమకు ప్రత్యేక అభిమానం ఉందని, అలాగే మైనార్టీలు కూడా టీడీపీని ఆదరిస్తూనే వచ్చారని తెలిపారు. అధికారంలో లేకపోయినా గడిచిన నాలుగున్నరేళ్లలో కార్యకర్తలు ఇబ్బంది పడకుండా తన చేతనైనంత సహాయం చేశానని బడేటి చంటి తెలిపారు. ఏలూరు కార్పొరేషన్ పాలకుల అధికార దుర్వినియోగం, లంచగొండితనం కారణంగా రెల్లి కులస్తులు ఎంతో నష్టపోయారని, వారికి దక్కాల్సిన ఉద్యోగాలు కూడా పాలకులు అమ్మేసుకున్నారని ఆయన తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. వైసీపీ పాలనలో దోపిడీ, అరాచకాలతో ప్రజలు అల్లాడిపోతున్నారని ఆరోపించారు. ఒక్కసారి ఓటు వేసినందుకే రక్త కన్నీరు మిగిల్చారని, మళ్లీ సీఎం జగన్, వైసీపీ నాయకుల మాటలు విని మోసపోవడానికి ప్రజలు సిద్ధంగా లేరని ఆయన స్పష్టం చేశారు. టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి రాగానే అన్ని వర్గాలకు మేలు చేస్తామని ఆయన భరోసా ఇచ్చారు. రాక్షస వైసీపీ ప్రభుత్వానికి చరమగీతం పాడేందుకు తాము చేస్తున్న పోరాటానికి ప్రజా మద్దతు కూడా ఎంతో అవసరమని చెప్పారు. పార్టీ నాయకులు సైనికుల్లా పనిచేసి ప్రజా చైతన్యం తీసుకువచ్చి రానున్న ఎన్నికల్లో టీడీపీ జనసేన విజయానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ deputy mayor Chode Venkataratnam, Eluru T D P అధ్యక్షులు Peddaboina Sivaprasad, Nagaraju, cluster incharge Mallepu Ramu, division incharge Edupilli Ram Lakshman తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున శుభాకాంక్షలు తెలుపుతున్నా. ఎందుకనంటే మేము చేస్తున్న కార్యక్రమాలు కానీ, తెలుగుదేశం పార్టీ చేస్తున్న అలుపెరగని పోరాటం కానీ, ఈ ప్రభుత్వం చేస్తున్న చర్యలకు కానీ, మీ అందరూ కూడా మేమేదైతే చేస్తున్నామో ఆ కార్యక్రమాలు మీరు రోజు కూడా ఏదో ద్వారా చూస్తారు. తప్పనిసరిగా ఈ ప్రభుత్వం మీద పోరాటం చేయాలనే ఉద్దేశంతో మీ అందరూ కూడా ముందుకు వచ్చినందుకు మీ అందరిని కూడా అభినందిస్తున్నాను. ఈ సందర్భంగా మీ రెల్లు కులస్తులకు సంబంధించి కానీ ఏదైనా ఇదివరకు అన్నీ కూడా మీరు కూడా ఎస్సీల కింద వస్తారు, కానీ ఎస్సీల కింద కొంతమంది గుర్తించినప్పటికీ కూడా డెఫినెట్గా మీకు ఇదివరకు ఏదైతే నూకాలం గుడి కమిటీ దాంట్లో కూడా మేము ఒక మెంబర్ కింద కూడా వేయడం జరిగింది.
వేయటం జరిగింది. ఎందుకనంటే పార్టీలో ఏది ఉన్నప్పటికీ కూడా బుజ్జి గారితో ఉన్న అనుబంధానికి మీ అందరూ కూడా ఎప్పుడు కూడా మా నాన్నగారి టైం నుంచి కూడా మీ అందరూ కూడా అనుసంధానంగా అప్పుడు కూడా మున్సిపాలిటీలో ఎప్పుడు ఆ పని చేసేటప్పుడు కూడా మీరు అందరూ కూడా దీని కింద ఉండారు. అంటే అప్పుడులో కులాల కింద ఉండే కాదు. మా ఇంటి దగ్గర కొన్న మొన్న ముసలావిడ ఒక ఆవిడ చనిపోయింది. ఆవిడ మా నాన్నగారు కాదు, మా తాతయ్య గారి టైంలో కూడా ఆవిడ ఇంట్లో పని చేసేది మామూలుగా, నేను వెళ్ళినప్పుడు కూడా గుర్తుపెట్టుకునేది. అలాగా ఆ అనుబంధం ఎప్పటి నుంచో ఉంది. అప్పుడు తక్కువ మంది ఉండేవారు కాబట్టి మనల్ని గుర్తుపెట్టుకుంటుండేవారు. మీకు బుజ్జన్నే లేని లోటు అనేది మీకు ఏమి లేదు. మీకు ఏ పని వచ్చినా సరే నిర్భయంగా మీరు రావచ్చు, తప్పనిసరిగా మీకు ఆ పని నేను చేస్తాను, మీకు ఏం ఇబ్బంది అనేది ఏం లేదు. నాలుగున్నర సంవత్సరాల్లో ఏ కార్యకర్తని కూడా ఇబ్బంది పడుకోకుండా మేము ఏ విధంగా అయితే చూసామో మీకు కూడా, ఎందుకనంటే మీ కుటుంబాలందరికీ కూడా తెలియపరచవలసిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. మీకు ఏ పథకం పోదు, సంక్షేమం అనేది అందరికీ వచ్చేది వచ్చి వస్తుంది. మీ కులపరంగా కానీ మీ కార్పొరేషన్ ద్వారా కావాల్సిన మీ అన్నీ కూడా మీకు వస్తాయి. మీ అన్నింటికి కూడా తెలుగుదేశం పార్టీ బడేటి కుటుంబం ఎప్పుడు కూడా మీకు ఎప్పుడు అండదండలుగా ఉంటుంది. ఎప్పుడైనా సరే నిర్భయంగా తలుపు తీసే ఉంటుంది కానీ తలుపు మూయటం అనేది బడేటి చరిత్రలో లేదనేది మీ అందరికి కూడా తెలుసు. ఆ విధంగా మీరు వచ్చి మీరు వచ్చినందుకు సంతోషమే. అదే విధంగా మీరు ఇంకొక మీరు ఎంతమంది అయితే వచ్చారో అంతమంది కుటుంబాలను కూడా తీసుకురావాల్సిన బాధ్యతను మీరు తీసుకోండి. అలాగే మీకు ఏ పని వచ్చినా మీరు ఎవరైతే తీసుకొచ్చారో వాళ్ళకి పని వచ్చినా సరే తప్పనిసరిగా మీరు ఇక్కడ రాయించుకునే పరిస్థితుల్లో ఎప్పుడైనా సరే మీకు ఇక్కడ ఐదు మంది ఎప్పుడు కూడా ఈ నాలుగున్నర సంవత్సరాల్లో కూడా ఆఫీసులో ఐదు మంది ఎప్పుడు కూడా అందుబాటులోనే ఉంటున్నారు వర్క్ చేస్తూ. మీకు ఏదన్నా వచ్చినా ఏది కావాలన్న ఇన్ఫర్మేషన్ పోలీసుకి సంబంధించవచ్చు, ఎంఆర్ఓ ఆఫీస్కి సంబంధించవచ్చు, కలెక్టర్ ఆఫీస్కి సంబంధించవచ్చు, మీకు పెన్షన్ కావచ్చు, ఇంటి దేనికి కావచ్చు. ఇంతకుముందు మేమైతే టిడ్కో ఇల్లు కట్టించామో ఆ డేటా కూడా అంతా ఇక్కడే ఉంది. ఆ రోజున మరి టిడ్కో ఇవ్వలేదు, ఇప్పుడన్నా ఇస్తానన్న కట్టించిన ఇల్లు ఇవ్వలేదు. అందులో మీరు కూడా చాలా మంది పెట్టుంటారు. తప్పనిసరిగా ఆ ఇల్లు విషయంలో కూడా తప్పనిసరిగా మేమే బాధ్యత తీసుకుంటాం. అప్పుడు కట్టిన డీడీలకు కానీ ఇప్పుడు వాళ్ళు ఇస్తా అన్న ఇల్లుకి కానీ మీకు కట్టించి తప్పనిసరిగా మీకు అందజేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ మరి మీకు ఇంకొకసారి అభినందనలు తెలుపుతున్నాను. ఎందుకనంటే రాక్షస ప్రభుత్వానికి సాగనంపడానికి ప్రతి ఒక్కరూ కూడా చేయూతనిచ్చే సందర్భంలో ఆ రాక్షస సంహారం కోసం మీరు కూడా వచ్చినందుకు మీ అందరినీ కూడా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.